హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు ప్రకృతి యాప్ని రీలాంచ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ప్రకృతి ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మెషిన్స్ దగ్గర నుంచి అవి మనకి చేతులకి అందేంత వరకు యాప్తో సహా అన్నీ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు, which is really great thing. ఈ రోజుల్లో అందరం హెల్దీ లైఫ్ స్టైల్ అనే దానికి అలవాటు అయిపోయాము. కరెక్ట్గా మా అందరికీ కావాల్సిన ఐటమ్స్ అన్ని అన్ని కేటగిరీస్ వీళ్ళ యాప్లో మెన్షన్ చేస్తున్నారు అనమాట. మన గ్రోసరీస్ దగ్గర నుంచి టాయ్స్ వరకు అన్ని మన ఇంట్లో నుంచే just single click away app ద్వారా మనం పర్చేస్ చేసుకోవచ్చు. మనం just half an hour to one అవర్లోనే అన్నీ వచ్చేస్తాయి. organic products, Natural products ఉన్నాయి కాబట్టి నేను ఇంకా బలగుద్ది చెప్దాం అనుకున్నాను. ఖచ్చితంగా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అండ్ చాలా మంది ఎంటర్ప్రెన్యూర్స్ ని వీళ్ళు తయారు చేయడం అనేది కూడా చాలా ఎంకరేజింగ్ అనిపిస్తుంది. ఇప్పుడున్న వాళ్ళందరికీ ఒక బిజినెస్ చేయాలనే ప్యాషన్ అందరికీ ఉంటుంది. ఇలాంటి కరెక్ట్ బిజినెస్, రైట్ బిజినెస్ అందరికీ పనికొచ్చేది చేస్తే ఇంకా బాగుంటుంది. And all the best to your whole team అండి. And congrats one year anniversary.
అందరికీ నమస్కారం అండి. సో ఈ రోజు మాది ప్రకృతి ఎంటర్ప్రినర్స్ ప్రైవేట్ లిమిటెడ్ పెట్టి ఇప్పటికి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. సో కరెక్ట్గా మేము April fifteenth two thousand twenty త్రీలో ఇదే రోజు మేము ఆ, ఈ ప్రకృతి ఎంటర్ప్రినర్స్ని స్థాపించడం జరిగింది. జనరల్గా మేము ఫోర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కలిసి ఈ సంస్థను స్థాపించాము. ఆ, ఏంటంటే మా ఉద్దేశం ప్రకృతి అన్నీ ఇస్తుంది మనకి. సో ప్రకృతి నుంచే మనం ఎందుకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోకూడదు? ఎందుకు ఫారినర్స్ ఫారినర్స్ని ఇన్వైట్ చేసి వాళ్ళకు ఒక రెండు వేలు మూడు వేల ఎకరాలు వాళ్ళకి దారపోసి దాన్ని మనం ప్రకృతి మొత్తాన్ని నాశనం చేసుకొని రెండు వందల మంది ఎంప్లాయ్మెంట్ కల్పించుకుంటే మనకేమొస్తుంది? ఇంతకు ముందు రోజుల్లో కూడా చాలా మంది ప్రకృతి మీద ఆధారపడి బతికేవాళ్ళు, ఎవరు కూడా డిపెండెన్సీ, అదేవిధంగా పొల్యూషన్ కూడా ఉండేది కాదు. కానీ ఈ రోజు మనం చూస్తుంటే ఒక ఫ్యాక్టరీని మనం రంపించుకొని రెండు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించి నాలుగు వేల ఎకరాలకు పైగా మనం వాళ్ళకి ద- వాళ్ళకి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ అలా కాకుండా ఆ నాలుగు వేల ఎకరాల్లో సాగు చేసి మనమే కనుక ఆ ప్రోడక్ట్ని కనుక బ్రాండ్ చేసుకొని మన ఇండియా నుంచి వేరే కంట్రీస్కి ఎందుకు పంపించకూడదు? ఇండియన్స్ ఇప్పుడు యుఎస్లో ఉన్నారు, కెనడాలో ఉన్నారు, దా- మనకి ఆస్ట్రేలియా, ప్రతి దేశంలో కూడా మన ఇండియన్స్ ఉన్నారు. వాళ్ళందరూ తినేది కూడా మన ఇండియన్ ఫుడ్డే కదా. సో మనం ఎందుకు దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోకూడదు అనే ఉద్దేశంతోనే ఈ కంపెనీని మేము స్థాపించడం జరిగింది. సో ఇక్కడ మేము ఓన్లీ బిజినెస్ చేయడమే కాకుండా సర్వీస్ ఓరియంటెడ్గా కూడా మేము చేస్తున్నాం. సో ప్రతి కంపెనీ మీకు తెలిసిందే, ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చి దాని బ్రాండ్ ఇమేజ్ని పెంచేసి వాళ్ళు దాన్ని అమ్ముకోవడమే జరుగుతుంది. బట్ ఇక్కడ అలా కాదు. Because మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్కి కావచ్చు, ఫార్మర్కి కావచ్చు, ఉమెన్ ఎంపవర్మెంట్ చేసుకునే ఒక ఉమెన్స్కి కావచ్చు, లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్గా ఉండి బాధపడుతూ ఉండే వాళ్ళకి కావచ్చు, మేము ఒక ఎంటర్ప్రినర్గా వాళ్ళని క్రియేట్ చేయడానికి మిషనరీ అండ్ రా మెటీరియల్ ఇచ్చి వాళ్ళు చేసిన ప్రోడక్ట్ని క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మేము మార్కెట్లోకి లాంచ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఒక గొప్ప ప్రోగ్రామ్ని మేము దీంట్లో పెట్టాము. సో ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా బెనిఫిట్ ఉంటుంది. ఒక ఫార్మర్ ఫార్మర్ కనే కాదు, ప్రతి ఒక్కరు కూడా, ఈవెన్ ఫార్మర్ కూడా ఈ రోజుల్లో అమ్ముకో ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితి ఉంది. అలా కాకుండా మా ప్రకృతి స్టోర్స్ ప్రతి విలేజ్లో కూడా మేము పెడుతున్నాం. ఆల్రెడీ ఫిఫ్టీ ఫ్రాంచైజెస్ మాకు ఓకే అయి ఉన్నాయి. అదేవిధంగా బై టూ థౌజండ్ థర్టీ లోపు ఏపీ అండ్ తెలంగాణలో మొత్తం కూడా ఆ స్టేట్లలో ప్రతి విలేజ్లో మా ఫ్రాంచైజ్ ఉంటుంది, మా స్టోర్ ఉంటుంది. ఈవెన్ విలేజ్కి కూడా హాఫ్ అన్ అవర్లో మేము డెలివరీ ఇచ్చే విధంగా ప్లాన్ చేసాం. మా యాప్లో ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకుంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మేము డెలివరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఈ యాప్ మండే నుంచి మీకు రన్నింగ్లోకి తీసుకొచ్చాం మేము ఈ రోజు. సో ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్క కస్టమర్ బుక్ చేసుకోవచ్చు. Within half an hour one అవర్లోనే మేము డెలివరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మిషనరీ రా మెటీరియల్ కూడా మా యాప్లో అందుబాటులో ఉంటాయి. So machinery raw material plus with grocery, cleaning items, puja items, అదేవిధంగా న్యాచురల్ ఐటమ్స్ ఉన్నాయి, అదేవిధంగా కెమికల్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. సో ఏది కావాలంటే కస్టమర్ చాయిస్. సో కస్టమర్ చాయిస్కి తగ్గట్టుగా మేము దీన్ని రూపొందించడం జరిగింది. సో ఇది ఇప్పటి వరకు మనం చూస్తున్నాం, చైనాలో అలీబాబా యాప్ మాత్రమే ఇది ఇలా ఉంది. బట్ మేము ఇండియాలో ఫస్ట్ టైం ఇలాంటి Prakruthi Village Mart యాప్ని మేము రూపొందించాము. సో ఇందులో మిషనరీ అవైలబుల్ ఉంటుంది, రా మెటీరియల్ అవైలబుల్ ఉంటుంది, అదేవిధంగా ఫినిష్డ్ గూడ్స్ ప్రోడక్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్ మీద కూడా ఈవెన్ బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్, మా ప్రకృతి బ్రాండెడ్, ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద కూడా ఆఫర్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ముప్పై ప్రోడక్ట్లు కనుక పర్చేస్ చేస్తే ముప్పై రూపాయలు అయితే డెఫినెట్గా సేవ్ అవుతుంది. సో ఇది and free delivery, home delivery ఇస్తున్నాం మేము. సో అందరూ కూడా ఈ యాప్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.